అలాగే మనుషులలో కూడా యేసు క్రీస్తునందు విశ్వసించిన వారి తలంపులకు యేసు క్రీస్తును ఇంకా విశ్వసించి ఆయనను వెంబడించటానికి తీర్మానము చేసుకున్నటువంటి వారి తలంపులకు తేడా ఉంటుంది. ఎందుకంటే దేవుని ఎరుగనటువంటి వారు, అనగా రుచి చూడనటువంటి వారు, యేసు క్రీస్తు దేవుడని చెప్పటం కాదు, యేసు క్రీస్తు దేవుడని రుచి చూచుట. ఆ రుచి చూచినటువంటి వారు లోక మర్యాదను అనుసరించటానికి బదులు దేవుని యొక్క విధానాలను ఆచరించడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి లోక మర్యాదను అనుసరించే వారికి అనుసరించని వారి యొక్క తలంపులకు వ్యత్యాసం ఉంటుంది. కనుక మనుషులకు మనుషులకు తలంపులలో వ్యత్యాసం ఉంటుంది, ఊహలలో వ్యత్యాసం ఉంటుంది, వాటిని క్రియారూపములో వారు దానిని సంపాదించుకొనుటలో వ్యత్యాసం ఉంటుంది. అలాగే దేవుని పిల్లలకు దేవునికి కూడా తలంపులలో వ్యత్యాసం ఉంటుంది. అందుకే ప్రభు సంఘముతో మాట్లాడుతున్నారు, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు. మన తలంపులు వాటిని క్రియారూపంలో చూడాలనుకున్నప్పుడు వాటికి సంబంధించి మనం మాట్లాడాలి. మాట్లాడినప్పుడు యాక్షన్ స్టార్ట్ అవుతుంది. ఆ మాట్లాడే ముందు దానికి సంబంధించిన ఉత్తర ప్రత్యుత్తరాలు ఎలాగుంటాయో మన ఊహలో వాటిని మనం ఆలోచన చేస్తూ ఊహించుకుంటూ ఉంటాం. ఇదైతే ఇలా, ఇదైతే ఇలా. ఏది మనకు జరగాలని ఆశపడతామో దానిని మనం నోటితో మనం అనౌన్స్ చేస్తే అది తప్పకుండా జరుగుతుంది. అందుకనే ఒకసారి మనం ప్రభు విధానం చూస్తే, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, ఇంకా నా మార్గము మీ మార్గం అని చెప్తూ అక్కడ నా తలంపులు మీ తలంపుల కంటే ఎత్తుగా, కనుక దేవుని తలంపులు మన తలంపుల కంటే ఎత్తుగా ఉన్నవి. ఇంకా వాటిని మనం రీచ్ అవ్వలేం, అంత ఎత్తుగా ఉన్నవి.